ఇత్తడి సామాన్లు తోమడానికి చింతపండు ఇంకా ఇటుక బెడ్డ, ఇటుక బెడ్డ కూడా ఇలా మెత్తగా పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ మెత్తగా చేసేసుకొని ఇప్పుడు ముందు అయితే చింతపండు అయితే రాసుకోవాలి. బాగా అప్లై చేయాలి మొత్తం అంతా చింతపండుతోటి. చాలా రోజులు అయిపోయింది కదా, అందుకోసం ఇంత బ్లాక్ అయితే అయిపోయింది. సో మొత్తం నాలుగు పక్కల అయితే మనం చింతపండుతోటి ఇలా అప్లై చేసేసుకోవాలి. సో ఈ లోపలదైతే మనం చేయలేం కదా, ఇలాగ కొంచెం బెండ్ చేసి ఇలాగ చింతపండు అయితే ఇలా రాసుకోవాలి. సో నాలుగు పక్కల అయితే మనం చింతపండుతోటి ఇలా రాసేసుకోవాలి. చూడండి, మొత్తము ఇదంతా చింతపండు అప్లై చేసాను కదా. ఇప్పుడైతే ఇటుకతోటి, సో ఇదైతే డ్రైగా ఉంది కాబట్టి దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని నేను వెట్ చేసుకున్నాను. వెట్ చేసుకుంటే ఈజీగా అయితే అప్లై చేయొచ్చు కదా. సో ఇందులో అయితే చింతపండు ఇంకా ఇటుక బెడ్డది పౌడర్ కూడా ఉంది. సో ఈ రెండు కలుపుకొని ఇప్పుడు నేను దీనికి నాలుగు పక్కల మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా క్లీన్ చేస్తున్నాను. చూడండి, కొంచెం అయితే హార్డ్గా ఉంటుంది ఇది. మనం బాగా కొంచెం ఎనర్జీ పెట్టేసి దీనికి క్లీన్ చేస్తే మొత్తం అంతా కలర్ అంతా పోతుంది, బ్లాక్నెస్ అంతా పోతుంది. కొత్తది కొన్నట్లు అయితే అయిపోతుంది మనకి. ఇప్పుడు చూసారా, ఇటుక బెడ్డ పౌడర్ అయితే మొత్తం అంతా నేను అప్లై చేసేసుకున్నాను చింతపండు ఇంకా ఇటుక బెడ్డ పౌడర్ తోటి. సో నాలుగు పక్కల అయితే నేను ఇటుక బెడ్డ పౌడర్ చింతపండుతో అయితే బాగా క్లీన్ చేస్తాను. ఇప్పుడు దీనికి వాష్ చేసి చూద్దాము ఎలా వచ్చిందో ఏంటో. కింద పోర్షన్ కూడా మనం ఇలాగే క్లీన్ చేసుకోవాలి. చూడండి, వాటర్తో అయితే నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను.
క్లీన్ అయ్యిందో కదా. ముందైతే ఎలా ఉండేది చూడండి. ఎంత పెద్ద పెద్ద కంటైనర్లు కూడా మనం ఈజీగా చింతపండుతోటి ఇంకా ఇటుక బిడ్డ పౌడర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, బాగా కలర్ అయితే వచ్చేసింది, కొత్తదిలా అయితే కనిపిస్తుంది కదా. ఇది కొంచెం ఇంకా ఎండలో పెట్టామనుకోండి ఇంకా కలర్ దీనిది ఇంకా బ్రైట్నెస్ బాగా వస్తుంది, ఇంకా మనకి గోల్డ్ లాగా బాగా మెరుస్తుంది అన్నమాట. ఎండలో అయితే కంపల్సరీగా పెట్టాలి ఇది అయితే వాష్ చేసిన తర్వాత. చూసారు కదా. సో ఇదైతే ఇలా క్లీన్ చేయడానికి అయితే చాలా ఎనర్జీ అయితే కావాలి. టిఫిన్ చేసి అయితే ఇలాంటివి అయితే పట్టుకొని క్లీన్ చేయండి, ఎందుకంటే చేతులు చూసారు ఎలా అయిపోయావో. సో క్లీన్ చేయడం వల్ల చేతులు అయితే ఇలాగ అయిపోయాయి. అయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మన ఇంట్లో వస్తువులు క్లీన్గా ఉంటాయి కాబట్టి మన చేతులు ఎలా ఉన్నా సరే పర్వాలేదు. చూసారు కదా. సో ఇదైతే ఇప్పుడు నేను ఎండలో పెట్టుకుంటున్నాను. చూడండి, ఎండలో పెట్టాను. ఎండ అయితే బాగా ఉన్నది. ఈ ఎండకి ఇది ఇంకా బాగా బ్రైట్ అయిపోతుంది, కలర్ఫుల్గా అయితే గోల్డ్గా కనిపిస్తుంది. సో మిగిలిన ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు కూడా క్లీన్ చేసుకున్నాము. సో ఇవైతే మా అత్తగారివి, నావి, ఇంకా మా చెల్లివి. చూడండి, అన్నీ చాలా బాగా మెరుస్తున్నాయి కదా. నేనైతే ఓన్లీ చింతపండు ఇంకా ఇటుకబెడ్డ పౌడరే యూస్ చేశాను ఇత్తడి సామాన్లకి. చూసారా, ఇవన్నీ అయితే పూజవి, ఇంకా ఏవైనా పెద్ద పెద్ద పూజల కోసము, ఇంకా ఇంట్లో సామాన్లు అవన్నీ కలిపేసి అయితే క్లీన్ చేసేసుకున్నాము. చూడండి, స్టీల్వి స్టీల్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఇంట్లో ఉన్నవి యూస్ చేసినవి అయితే అవి అయితే క్లీన్ చేయలేదు. ఇవైతే సెల్ఫ్ మీద పెట్టేసుకున్నాం కదా స్టోర్ రూమ్లో, అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాము. చూడండి, చాలా చాలా టైం అయితే తగిలింది. దీంట్లో అయితే స్టీల్ సామాన్లకి అయితే ఓన్లీ నేను విమ్ లిక్విడే వేసుకున్నాను. విమ్ లిక్విడ్ తోటే మొత్తం స్టీల్ అంతా క్లీన్ చేశాను. చూడండి ఎంత పెద్దదో ఈ అండా, చూసారా ఎంత పెద్ద అండా. దీన్ని తోమడం అయితే చాలా కష్టమైంది. చూసారా, చాలా వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది దీన్ని. సో చాలా సంవత్సరాల నుంచి అయితే మేము క్లీన్ చేసుకోలేదు. అంటే కవర్ పెట్టేసుకున్నాం కదా, ఎక్కువ ధూళి పట్టలేదు అనుకున్నాం, కానీ ఓపెన్ చేసి చూస్తే అన్నీ బ్లాక్ అయిపోయి ఉన్నాయి. చూపించాను కదా మీకు డేక్షా కలర్ ఎలా అలాగే ఉన్నాయన్నమాట. సో అందుకోసమే అన్నీ ఒక్కసారి వేసేసుకొని అయితే క్లీన్ చేసేసుకున్నాం నేను మా చెల్లి కూడా. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం ఒకటి గంట అవుతుంది ఎండలో. చూసారా, మొత్తం అంతా అయితే ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే మేము ఇవి కవర్లు తీసుకున్నాము. ఆ కవర్లలో ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇవైతే మేము ఒక స్టోర్ రూమ్లో అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాము. చూడండి, ఇవన్నీ ఇలా బెడ్ మీద అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక క్లాత్ తోటి ఇవంతా క్లీన్ చేసుకొని వేటికి అవి సపరేట్ చేసుకొని చూడండి తెల్లగా వచ్చాయి కదా బాగా. చూడండి ఎంత బాగా వచ్చాయంటే చింతపండును ఇంకా ఇటుక బెడ్డ గుండతోటి చాలా బాగా అయితే వచ్చాయి. చూసారు కదా.
సో ఇవన్నీ అయితే ఇప్పుడు ప్యాక్ చేసుకుంటాం. చూడండి, నేను మొత్తం అన్ని సామాన్లకి కూడా నేను కవర్లు అయితే వేసేసుకున్నాను. చూసారా, అస్సలు డస్ట్ అయితే పట్టడానికి ఛాన్స్ అయితే లేదు. అన్నిటికి కూడా కవర్లు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ స్టోర్ రూమ్లో పెట్టేసుకొని ఎప్పుడైనా మళ్ళీ పండగలు వచ్చాయంటే ఈ కవర్లన్నీ తీసేసి క్లీన్ చేసుకొని ఒక క్లాత్ తోటి మళ్ళీ కవర్లు వేసేసుకుంటే సరిపోతుంది. అసలు ఎందుకు ఇవన్నీ క్లీన్ చేసామంటే మా ఊర్లోని నూకాలమ్మ తల్లి పండుగ అవుతుంది నెక్స్ట్ మంత్. సో అందుకోసమే మేమైతే ఇవన్నీ క్లీన్ చేసుకుని ముందుగా రెడీగా ఉంచుకున్నాము. అన్ని శుభ్రాలు అయితే చేసేసుకుంటున్నాము. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.